Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
సచివాలయంలో సీఎం రేవంత్ కీలక సమావేశం నిర్వహించారు. పలు రాజకీయ పార్టీల నేతలతో రేవంత్ భేటీ అయ్యారు. సిపిఐ, సిపిఎం, ఎంఐఎం నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. తెలంగాణ తల్లి రాష్ట్ర చిహ్న మార్పుకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను సీఎం వారందరికీ కూడా వివరించారు. తెలంగాణ రాష్ట్ర చిహ్నం ఆవిష్కరణ ప్రస్తుతానికి వాయిదా పడినట్లుగా తెలుస్తోంది. జూన్ రెండున తెలంగాణ గీతం మాత్రమే ఆవిష్కరించబోతున్నారు. మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, తెలంగాణ రాష్ట్ర చిహ్నం డేట్ వాయిదా పడినట్లుగా తెలుస్తుంది, అంటే మళ్ళీ ఏదైనా మార్పులు అనుకుంటున్నారా?
మార్పుల విషయంలో పక్కన పెడితే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే Indian national emblem emblem act ప్రకారం సో కొన్ని కేంద్ర ప్రభుత్వ పర్మిషన్స్ రావాల్సి ఉంది. సో ఆ ప్రొసీజర్ జరగాల్సి ఉంది. దానిలో భాగంగానే దీన్ని వాయిదా వేశారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా సీఎంఓ కానీ చెప్తుంది అసలు జూన్ రెండున దీన్ని ఆవిష్కరిస్తామని ఎక్కడా చెప్పలేదు. సో ఒక డేట్ అనుకుంటున్నాం, ఈ దశాబ్ది ఉత్సవాల్లో ఏదో ఒక రోజున దీన్ని ఆవిష్కరిస్తామని ఏదైతే చెప్తున్నామని చెప్పారు. జూన్ రెండున మాత్రం కేవలం రాష్ట్ర గేయానికి మాత్రమే రాష్ట్ర గేయాన్ని మాత్రమే ఆవిష్కరిస్తున్నారు. ఇక సీఎం మీటింగ్కి సంబంధించి మూడు పార్టీలు అటెండ్ కాలేదు. మిత్రపక్షాలతో సమావేశం అనుకున్నప్పటికీ కూడా మిగతా పార్టీలు సిపిఐ, సిపిఎం అట్లాగే జనసమితి అటెండ్ అయ్యాయి. బీఆర్ఎస్, బీజేపీ అట్లాగే ఎంఐఎం అటెండ్ కాలేదు. మిగతా పార్టీలకు సంబంధించి కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లను కానీ ఈ మీటింగ్కు ఆహ్వానించారు. దీనిలో శాసనమండలి చైర్మన్గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి, అట్లాగే అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్, జానారెడ్డి, మంత్రులు ప్లస్ ఎమ్మెల్యేలు ఇట్లా చాలా మంది దాదాపు ఒక నలభై ఐదు మంది వరకు సీఎం సమీక్ష సమావేశానికి పిలిచారు. సో ఆహ్వానం అందింది వాళ్ళకు, వాళ్ళందరూ కూడా చేరుకున్నారు. ముఖ్యంగా ఈ పర్టికులర్ సమీక్ష అయితే జూన్ సెకండ్ను ఉద్దేశించి జూన్ సెకండ్ ఫోకస్గానే జరుగుతుంది. సో జూన్ సెకండ్ రోజున రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఎలా నిర్వహించాలి, దీని రోడ్ మ్యాప్ ఎలా ఉండాలి, సో దీనికి సంబంధించి ఎట్లాంటి ఏర్పాట్లు చేయాలి, ఏమేం ప్రణాళికలు చేస్తున్నాం అనే విషయాన్ని పూర్తి స్థాయిలో సీఎం మిగతా మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కమ్యూనిస్ట్ పార్టీ లీడర్లు, మిత్రపక్ష పార్టీ లీడర్లు, అట్లాగే ఉద్యమకారులు, ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకు వీళ్ళందరికీ కూడా వివరించనున్నారు. ముఖ్యంగా రాష్ట్ర గేయాన్ని ఆవిష్కరించడంతో పాటుగా పలువురు ఉద్యమకారులకు సన్మానం, అట్లాగే సోనియా గాంధీని కూడా ఆహ్వానించారు. సో సోనియా గాంధీ కూడా సన్మానం ఉంటుంది. సో దీని అన్ని ఇది అంతటిని కూడా చర్చిస్తున్నారు. ఇక రాష్ట్ర చిహ్నానికి సంబంధించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా రాష్ట్ర చిహ్నంలో మార్పులకు సంబంధించి చార్మినార్ అట్లాగే కాకతీయ శిలాతోరణాన్ని తీసేసి అమరవీరుల స్తూపాన్ని ఆ చోట పెట్టారు, బతుకమ్మను పెట్టారు. సో వరి వంగడాలను పెట్టారు, అంటే వ్యవసాయానికి ప్రతీకగా ఉండే వరి వంగడాలను పెట్టారు. సో ఆ మార్పులను గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీజేపీ, బీఆర్ఎస్ దీనిపైన కొంత విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి, ఆందోళన కూడా చేపట్టాయి. కాకతీయ శిలాతోరణం అట్లాగే చార్మినార్ను తీసేయడం పైన ఆందోళనను కూడా చేశాయి. సో ఈ నేపథ్యంలో దాన్ని జస్టిఫికేషన్ ఇచ్చుకునేందుకు వాళ్ళకు వివరించే ప్రయత్నం అయితే సీఎం చేస్తున్నారు. సో దాంతో పాటుగా ఇక రాష్ట్ర గేయానికి సంబంధించి పదమూడు నిమిషాల నిడి నిడివి ఉన్న గేయం ఇది, జే జే హే తెలంగాణ. సో దీంట్లో కొన్ని లిరిక్స్ని మార్చారు, దీన్ని కుదించారు. దాదాపు తొంభై సెకండ్ల నుంచి రెండు నిమిషాల వరకు దీన్ని కుదించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి పాఠశాలలో, ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ రాష్ట్ర గేయాన్నే మొదటగా, ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మా తెలుగు తల్లి ఉన్న ప్లేస్లో సో ఇప్పుడు జయ జయ హే తెలంగాణ ఉండబోతుంది కాబట్టి ఆ నిడివిని తగ్గించాలనే ఉద్దేశంతో ఆ నిడివిని తగ్గించి లిరిక్స్ని కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్ర చిహ్నంలో శిలాతోరణాన్ని, చార్మినార్ను తీసేశారు కాబట్టి ఆ రిలేటెడ్ లిరిక్స్ ఏవైతే ఉన్నాయో కాకతీయ కళాప్రభల కాంతిరేప రామప్ప, అట్లాగే ఈ చార్మినార్కు సంబంధించిన లిరిక్స్ ఈ వీటిని కూడా మార్చేశారు. సో ఇంకొకటి పది జిల్లాల లిరిక్ కూడా దీనిలో ఉంటుంది, పది జిల్లాలకు సంబంధించి. సో రానున్న కాలంలో జిల్లాలపై కూడా ప్రభుత్వం సమీక్ష చేస్తుంది, పునర్ సమీక్ష ఉంటుంది అని చెప్పిన నేపథ్యంలో దాన్ని కూడా మార్చారు. దీని అంతటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఎందుకంటే రాష్ట్ర గేయాన్ని ఒకసారి ఆమోదించింది అని అంటే ఆల్రెడీ ఇప్పుడు క్యాబినెట్ ఆమోదించింది, దానిలో ఒక ఒక్కసారి ఆచరణలోకి తెచ్చింది అంటే అది ఇక లైఫ్ టైం ఉండే అవకాశం ఉంటుంది, మళ్ళీ కొత్త ప్రభుత్వాలు వచ్చి మార్చేంత వరకు కూడా.
Right
సో దానికి మళ్ళీ క్యాబినెట్ అప్రూవల్స్, ఆ ప్రొసీజర్ అంతా ఉంటుంది. సో దీన్ని పర్మనెంట్ ప్రాసెస్ కాబట్టి దీన్ని కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికైతే అందరినీ కలుపుకుపోయే ఉద్దేశంతోనే ఈరోజు మిత్రపక్ష సమావేశం, ఉద్యమకారుల సమావేశం కూడా పెట్టినట్టు తెలుస్తుంది. కొద్దిసేపట్లో చుక్కారామయ్య ఇంటికి కూడా సీఎం వెళ్ళున్నారు. చుక్కారామయ్య ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళనకరంగా ఉంది కాబట్టి సో చుక్కారామయ్య ఇంటికి వెళ్ళే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఇంకా అది కన్ఫర్మేషన్ రావాల్సి ఉంది.
right thank you Prabhakar.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.